హాయ్ అందరికీ, ఈరోజు రెసిపీ అయితే బ్రెడ్ హల్వా అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చూడండి, మీకు టెక్స్చర్ చూస్తేనే తెలిసిపోతుంది బ్రెడ్ హల్వా ఎంత బాగా కుదిరిందా అని. మనకి బయట ఫంక్షన్స్లో పెడుతుంటారు కదా, అదే టేస్ట్ అదే ఫ్లేవర్ తోటి చాలా బాగా కుదిరిందండి. మామూలుగా ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే మనం అప్పటికప్పుడు చేసుకోలేము కదా, చాలా పెద్ద ప్రాసెస్ అయినవి మనం అస్సలు చేసుకోలేము. అదే ఇంట్లో బ్రెడ్ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి రెసిపీ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. బ్రెడ్ తోటి మిక్సీ పట్టి చేసేదానికన్నా బ్రెడ్ని స్లైసెస్గా కోసి ఇలా బ్రెడ్ హల్వా చేస్తేనే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ వేరుగా వస్తుంది, ఈ టేస్ట్ వేరుగా వస్తుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకోవాలి. అవి బాగా మరిగించుకోవాలి. ఎప్పటి వరకు మరిగించుకోవాలి అంటే మనం పోసిన పాలు సగం అయ్యేదాకా మరిగించుకోవాలి. బాగా కాగిన తర్వాత మీగడ పైకి వస్తుంది కదా, ఆ మీగడని పాలల్లో కలుపుతూ బాగా చిక్కగా అయ్యేంత మటుకి మరిగించుకోవాలి. చూడండి, ఇంత చిక్కగా అయ్యేంత మటుకి మరిగించుకుంటే మనకి కోవా కూడా అవసరం ఉండదు ఈ బ్రెడ్ హల్వాలో వేయడానికి. ఇదైతే చాలా బాగుంటుంది. చిక్కటి పాలు పక్కన పెట్టుకుందాం.
అవి పక్
ఈలోపు బ్రెడ్ని సైడ్స్ మొత్తం తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. బ్లాక్ కలర్ది ఉన్నా బాగుంటుంది, లేకపోయినా బాగుంటుంది. కాకపోతే అవి ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటాయి కదా సైడ్స్ ఉండేవి, మనం మళ్ళీ ఫ్రై చేసుకుంటే మరీ కొంచెం చేదుగా అయిపోతాయి కాబట్టి అవి తీసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టాను. ఆ మిగతా వైట్ బ్రెడ్ని ఇట్లా స్లైసెస్గా చేసుకొని పక్కన ఉంచుకోండి. చూడండి, ఇక్కడ నేను చేసిన విధంగా ఇంత పీసెస్గా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
ఇప్పుడు
ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే ఆ బ్రెడ్ స్లైసెస్ని. బాగా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత మటుకి మనం ఫ్రై చేసుకోవచ్చు. అదే మరి ఓవర్ హీట్గా ఉన్నప్పుడు వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, కలర్ కూడా ఎక్కువగా అయిపోతాయి.
నేను
చూపిస్తున్నట్టు కలర్ వస్తే సరిపోతుంది. పక్కన తీసి పెట్టుకోవడమే స్టెయిన్ చేసి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు టూ బ్యాచెస్గా ఫ్రై చేశాను, చేసి పక్కన పెట్టుకున్నాను. మనం మిక్సీ పట్టి ఇట్లా ఫ్రై చేస్తే బాగుండదు, ఇట్లా స్లైసెస్గా ఉన్నప్పుడే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఆ మిక్సీ పట్టినప్పుడు పొడి ఉంటుంది కదా, కొంచెం వేగి కొంచెం వేగక అలా ఉంటుంది. ఇలా అయితే మంచిగా ఈవెన్గా వేగుతాయి. అందుకే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది స్లైసెస్ని. బ్రెడ్ స్లైసెస్ అనేవి ఈ విధంగా రెడీ అయిపోయాయి. చూడండి ఎలా ఫ్రై చేశాను. ఇది పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్లో వన్ కప్ షుగర్ యాడ్ చేసి అందులోనే one and half cup water add చేసి కొంచెం సేపు మరగనివ్వండి. ఇందులో నేనైతే యాలుక్కాయలు వేయలేదు, మీకు ఇష్టం అనిపిస్తే వేసుకోండి, ఆప్షనల్. నేనైతే ఫుడ్ కలర్ కూడా అంతగా వేయలేదు.
షుగరు వాటర్
వాటర్లో డిజాల్వ్ అయిపోయి కొంచెం సేపు మరిగిన తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని అందులో యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి. ఆ వాటర్ బాగా పీల్చుకున్న తర్వాత కాచి పెట్టుకున్న చిక్కటి పాలని ఆ బ్రెడ్ స్లైసెస్ మీద ఈవెన్గా పోసుకోవడమే.
ముందుగా
ఆ పాలు చల్లారిన తర్వాత చూడండి ఇంకా థిక్గా అయిపోయాయి. పోస్తున్నా కానీ చాలా చిక్కగా అనిపిస్తుంది. ఇలా ఉంటే చాలా బాగుంటుంది బ్రెడ్ హల్వా అనేది. అది యాడ్ చేసిన తర్వాత స్లైసెస్ని పీసెస్గా కట్ చేసుకుంటూ బాగా పేస్ట్లా చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి టెక్స్చర్ అనేది ఇలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడ్డానికి కరెక్ట్గా ఉంది.
మరీ ఓవర్గా
ఫ్రై చేయకూడదు. ఎక్కువ ఫ్రై చేస్తే ఆ షుగర్ అనేది పాకంలా తయారైపోయి గట్టి పడిపోతుంది బ్రెడ్ హల్వా అనేది.
అలా.
ఉండకుండా ఉండాలి అంటే మనం చూసుకుని ఆపేయడమే. లాస్ట్లో అయితే ఫ్రై చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేశాను. చూడండి టెక్స్చర్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంత బాగుంది. కోవా వేసుకోకపోయినా కూడా ఇలా పాల మీద మీగడని కలుపుతూ గట్టి పడిన తర్వాత ఆ పాలని యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.